Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నటువంటి పోస్ట్ అండి. అంటే ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ కోపం నుంచి బయటికి రాలేదు. ఎన్నిసార్లు కేటీఆర్ చెప్తున్నప్పటికీ కూడా ఆ కోపం నుంచి వాళ్ళు బయటికి రావట్లా. చంద్రబాబు నాయుడు గారి మీద నాకు గౌరవం ఉంది, లోకేష్ నాకు సోదర సమానుడు, ఎన్టీఆర్ గారు అంటే అందరికీ ఆరాధ్య దైవం అని పదే పదే 2023 ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కావచ్చు, మన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూల్లో కావచ్చు, అదే జర్నలిస్టుల్ని, అవే ప్రశ్నల్ని, అదే సిచ్యువేషన్ ఇవన్నీ పెట్టుకొని, అంటే ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మచ్చిక చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఏంటో తెలియదు. బట్ ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సందర్భంలో కేటీఆర్ వేసినటువంటి ట్వీట్, మళ్ళీ దానికి మ్యానిపులేషన్ ఎలాగా అంటే అరెస్ట్ ఎప్పుడు జరిగింది, నేను ఎప్పుడు ట్వీట్ చేశాను, నేను ఎక్కడ ఉన్నాను, ఇవన్నీ చెప్పుకుంటూ రావడం, దానికి ఫ్యాక్ట్స్ సైతం వాళ్ళందరూ బయట పెడుతున్నారు. ఏంటంటే అరెస్ట్ జరిగినటువంటి సందర్భం ఇగో ఇది ఇక్కడ, తర్వాత ఈ 17A అందులో అప్లికబుల్ అవుతుందా లేదా అనేటువంటి పాయింట్ మీద సాయంత్రానికి రిమాండ్ విధిస్తూ జడ్జి గారు తీర్పు ఇవ్వడం, ఆ వెంటనే ఈ ట్వీట్ రావడం అనేది వాళ్ళ ఆగ్రహానికి కారణమైంది. అది ఇప్పట్లో పోయే ప్రసక్తే లేదు అని వాళ్ళు స్పష్టం చేస్తూ ఇగో ఇవాళ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ కూడా దాన్ని ముడిపెడుతున్నారు. ఆ కోపాన్ని తీసుకొచ్చి ఏంటంటే ఎవరితో కలిసి ఉన్నాం అనేది కూడా చూసుకోవాలి కదా, మనం ఎవరితో ఉన్నామో వాళ్ళలాగే మనకు కూడా ఉంటుంది అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి కేటీఆర్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాస్త జోకింగ్గానే ట్రోల్ చేస్తున్నారు. ఇంతకీ ఏంటంటే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు ఇవాళ ఉత్తర్వులు జారీ చేశారు కేటీఆర్ని ప్రాసిక్యూట్ చేయడం కోసమని. ఈ కార్ రేసింగ్ ఏదైతే ఉందో దాంట్లో దాదాపు 58 కోట్ల రూపాయల అవినీతి జరిగింది, సొమ్ముల్ని ఇలా చేశారు, దాంట్లో ఇగో ఇలా ఉంది అని ప్రభుత్వం వచ్చిన కొద్ది కాలానికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాన్ని బయట పెట్టడం, దాని మీద విచారణలు, నోటీసులు ఇవన్నీ అవ్వడం ఇదంతా అయ్యింది. సో దాని మీద విచారణ కేటీఆర్ని డైరెక్ట్గా చేయాలి అనేటువంటి దాంతో గవర్నర్ గారికి చెప్పడం, గవర్నర్ గారు దానికి ఇవాళ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఇవాళే జగన్మోహన్ రెడ్డి గారు 2020 జనవరి 10వ తేదీ తర్వాత, 2020 జనవరి 10వ తేదీ తర్వాత మొట్టమొదటిసారి నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టుకి ఎంట్రీ ఇచ్చారు అటెండెన్స్ వేయించుకోవడానికి. ఆ అటెండెన్స్ వేయించుకునేటువంటి క్రమంలోనే బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే విచారణకి గవర్నర్ గారు అనుమతి ఇచ్చారు అని చెప్పి వచ్చింది. సో దీన్ని దానికి లింక్ పెట్టి చూసావు కదా ఎవరితో ఉంటే ఎలా అవుతుందో, ఎందుకంటే ఎన్నికలకి ముందు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, 2019 ముందు తెలంగాణతో ఎటువంటి గొడవ లేకపోయినప్పటికీ కూడా ఏం చేశారు, ఎలా చేశారు అనేటువంటి దాన్ని చరిత్రని బయటకు తీసుకొచ్చి మీరు చేసినవన్నీ మళ్ళీ మీకే రిటర్న్లో తగులుతున్నాయి, కాస్త చూసుకోండి అని చెప్పి కేటీఆర్ని ట్రోల్ చేస్తున్నారు. సరే, జోక్స్ అపార్ట్ అవన్నీ పక్కన పెట్టేస్తే, వాళ్ళ ట్రోలింగ్ ఇదంతా పక్కన పెడితే ఈ కార్ రేసింగ్లో ఇప్పుడు విచారణకి సిద్ధం. ఎప్పుడు పిలుస్తారో, ఆర్ఎల్స్ వాళ్ళు వెళ్ళి విచారిస్తారా, విచారణ తర్వాత ఈసారి అరెస్ట్ తప్పదా అంటే ప్రస్తుతానికి అరెస్ట్ అయ్యే అవకాశాలు మాత్రం చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి అరెస్ట్ చేసే ఉద్దేశంలో లేరు, ఇది చాలా ఎవిడెంట్గా తెలుస్తోంది. కేటీఆర్ని కానీ లేదంటే కేసీఆర్ని కానీ అరెస్ట్ చేయాలి అనుకుంటే ఎప్పుడో చేసుండేవాళ్ళు. కానీ చాలా ఆచి తూచి ప్రజల ముందు పూర్తి స్థాయిలో డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొడ్యూస్ చేసిన తర్వాత మేము తప్పు చేయడం లేదు, రాజకీయ కక్షలు అంతకుమించి మేము తీర్చుకోవడం లేదు, ఇదిగో పద్ధతి ప్రకారమే వెళ్తున్నామని ఎన్నాళ్ళు పట్టింది, దాదాపు 2.5 సంవత్సరాలు పట్టింది వాళ్ళకి కేటీఆర్ని విచారణకి పిలవడానికి. అఫ్కోర్స్ అంతకుముందే విచారణ కోసం వెళ్ళడం, ఆ స్కిట్లు ఇవన్నీ కూడా గతంలో అయిపోయాయి, ఎంతమంది వస్తారు ఏంటి అనేటువంటిది. ఆ తర్వాత ఇప్పుడు విచారణకి సంబంధించి ఫర్దర్గా నోటీసులు జారీ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. రేపో మాపో విచారణకి వెళ్ళే అవకాశాలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. బట్ అరెస్ట్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం డిస్క్రిషన్ ప్రభుత్వం చేతిలోనే ఉంది. బట్ రేవంత్ రెడ్డి గారి పంధా ఇవన్నీ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ని అరెస్ట్ చెయ్యదలుచుకోవడం లేదు ప్రస్తుతానికి. ఎస్, ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ సానుభూతి రాజకీయాలు వీళ్ళు తీసుకొస్తారు. ఈవెన్ జూబ్లీ హిల్స్ మనం గెలిచినప్పటికీ కూడా ఇంకా హైడ్రా కానీ ఇంకో పథకాలు కానీ ఇవన్నీ ఉన్నా వీళ్ళు ఇంకా వ్యతిరేక ప్రచారం చేయడానికే వీళ్ళు వ్యవస్థలను వాడుకుంటారు, వాడుకొని ప్రజల్లోకి తప్పుడు ప్రచారాన్ని పంపిస్తారు. సో ఆ స్కోప్ నేను ఇవ్వదలుచుకోవట్లేదు. ఖచ్చితంగా వీళ్ళని ఏదైతే తప్పు చేశారో తప్పుకు తగినటువంటి సాక్ష్యాధారాలు వీటన్నిటిని ప్రజల ముందు చాలా క్లియర్ కట్గా పెట్టి ఆ తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయాలి, ప్రజామోదంతో అరెస్ట్ చేయాలనేటువంటి ఒక పంధాలో ఉన్నారు. కేసీఆర్ గారి గురించి అయితే చెప్పారు, ఆయన ఇప్పుడు అరెస్ట్ చేసినంత మాత్రాన ఏమవుతుంది, ఎక్కడో లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ అయ్యాడు, ఆయన వృద్ధాప్యంలో ఉన్నాడు, లేదంటే సిసోడియా అరెస్ట్ అయ్యాడు, వృద్ధాప్యంలో ఉన్నాడు. ఇవన్నీ నాకు ఎగ్జాంపుల్స్ కాదు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే కేసీఆర్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం నాకేం లేదు. ఇప్పటికైనా అరెస్ట్ అయ్యే ఉన్నాడు, రాజకీయంగా యాక్టివ్గా లేడు. ఆయన ఏమైనా వస్తే మాట్లాడొచ్చు, ఏమైనా పోటీ చేయడానికో లేదంటే ఆయన మీద కాస్త మాట్లాడడానికి ఉంటుంది. ఆయన ఏమీ చేయడం లేదు, ఇంట్లో కూర్చుని ఉంటున్నాడు, ఆ ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయాడు. అది కూడా ఒక రకంగా హౌస్ అరెస్టే కదా. బయటికి రాని వ్యక్తి మీద ఇప్పుడు నేను తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టినంత మాత్రాన ఒరిగేదే ఉంది, అందులోనే ముసలాడు అని చెప్పి ఆయన వ్యాఖ్యానం, ఆయన ఉద్దేశం కూడా అదే ఉంది. సో దీంతో కాస్త లీనియన్స్ తీసుకున్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ మీద ఇంకా ఎక్కువగా వాళ్ళు చేసేటువంటి ఈ ట్రోలింగ్ కావచ్చు లేదంటే ప్రచారాలు కావచ్చు మితిమీరుతున్నాయి అన్న పాయింట్ వచ్చేసరికి ఇదిగో ఇలాంటి నోటీసులు చాలా స్పష్టంగా వస్తున్నాయి. మొన్నటి వరకు ఏంటి, ఈ కేసులకు సంబంధించి అరెస్ట్ అయిపోతాడు, అరెస్ట్ అయిపోతాడు, కక్ష సాధింపు అని అన్నారు. ఇప్పుడు గవర్నర్ గారే పర్మిషన్ ఇచ్చారు. బీజేపీ వాళ్ళు కూడా అంటున్నారు, ఎస్ ఇన్నాళ్ళు ఇదే కదా మీరు కావాల్సింది, మీరు అడిగింది కూడా గవర్నర్ పర్మిషన్ వచ్చింది, ఇప్పుడు మీరు ఏం చేస్తారని వాళ్ళు అడుగుతున్నారు. సో ఒక పక్క అరెస్ట్ చెయ్యకపోతేనేమో బీజేపీ దగ్గర నుంచి ప్రెషర్, చూసారా మీరు చేయలేదు అని. వాళ్ళంతా వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో ఉండి వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే బండి సంజయ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది, గవర్నర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ వచ్చేసింది కదా, అరెస్ట్ ఎప్పుడు జరుగుతుంది అని. కేంద్రంలో ఉన్నటువంటి వ్యవస్థలతో వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ అని ఇంకోటి వేసి వాళ్ళు అరెస్ట్ చేయరు. కాళేశ్వరం ఆల్రెడీ సిబిఐ చేతిలో ఉంది.
అట్లీస్ట్ దాంట్లో అన్న అరెస్ట్ అవుతారా అంటే దాని మీద బీజేపీ వాళ్ళు సమాధానం చెప్పారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పంధా అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తూనే ఉంది. నేనేం కక్ష సాధింపుతోటి నేను ముందుకు వెళ్ళను, నేను అన్నీ కూడా క్యాలిక్యులేటెడ్గా అన్ని ఆధారాలతోటే ముందుకెళ్తాను, అనవసరంగా కక్ష సాధింపు అనేటువంటి ముద్ర నేను వేసుకోదలుచుకోలేదని చాలా స్పష్టంగా చెప్పారు. సో దానివల్ల అరెస్ట్ అనేది ఇప్పట్లో ఉండకపోవచ్చు అని ఒక లాజికల్ కంక్లూజన్కి వస్తున్నారు చాలామంది. ఏమంటారు? కేటీఆర్ అరెస్ట్ అవుతారా అవ్వరా ఈ కేసులో? అండ్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన రోజునే దీనికి సంబంధించి రావడం మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.